బట్టలు అక్కడే ఉంచిపోయింది. బట్టలు ఎవడు ఉతుకుతాడంట? బట్టలు తీసుకపోయి. ఇదిగో ఇది కూడా ఉతుకు.
బట్టలు పిండడం అయిపోయింది. ఇక అన్నం తింటా, ఆకలి అవుతుంది. అమ్మా రోహిణి, కొంచెం అన్నం పెట్టమ్మా, ఆకలి అవుతుంది బాగా.
నాలుగు బట్టలు ఉతికేసరికి నీకు ఆకలి అయిందా? ఆకు పెట్టుకొస్తా. ఈమె గారికి కూర కాదు పచ్చడి వేస్తా. ఇదిగో తిను.
ఇదేందమ్మా పచ్చడి వేసినావు, కూర వండినావు కదా, కొంచెం వెయ్యమ్మా తింటాను.
నీ ముఖానికి ఆ పచ్చడే ఎక్కువ, కూర లేదు ఏం లేదు. ఆ కూర నాకు మీ అబ్బాయికి సరిపోయిద్ది. ఆ పచ్చడి వేసుకొని తింటే తిని, లేదంటే లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మన గయ్యాళి కోడలు ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching.